హాయ్ అండి, నమస్తే, welcome back. ఈరోజు 9వ రోజు అమ్మవారి కోసం నేను ఇంట్లో కొబ్బరి అన్నం అయితే ప్రసాదంగా చేశానన్నమాట. నిన్న మొన్న కూడా వీడియోస్ అప్లోడ్ చేయడం అస్సలు కుదరలేదండి, ఎందుకంటే సరస్వతీదేవి అవతారం కదా. సో ప్రసాదం చేసుకొని నేను టెంపుల్కి వెళ్ళి పిల్లలతో పూజలు చేసేసరికి నాకు టైం అంతా అక్కడ సరిపోయింది. సో వీడియో అప్లోడ్కి అస్సలు కుదరలేదు. అండ్ ఈరోజు నేను అమ్మవారి కోసం కొబ్బరి అన్నం అయితే చేస్తున్నాను. దానికోసం 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని తాళింపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చెనగపప్పు, ఒక పచ్చిమిర్చి, ఒక ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం జీడిపప్పు వేసుకొని ఇవన్నీ కొంచెం బ్రౌన్ కలర్ అయిన తర్వాత నేను కొబ్బరి అనేది మిక్సీలో వేసేసుకున్నానండి. వెనకాతల బ్రౌన్ కలర్ ఉంటుంది కదా, అదంతా కూడా తీసేసి ముక్కలు కింద చేసుకుని ఇలాగా మిక్సీ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని కొబ్బరి వేసుకోండి, లేకపోతే మాడిపోతుంది. కొంచెం సేపు అయిన తర్వాత మళ్ళీ ఆన్ చేసుకోవచ్చు. సిమ్లో ఉంచి ఒక కప్పు అన్నాన్ని సరిపడ ఉప్పుని వేసుకొని అమ్మవారికి ప్రసాదంగా పెట్టడమే. ఇది కొంచెం అలా వేడి మీద వదిలేస్తే అన్నం అనేది ఇంకా బాగుంటుంది. సో సక్సెస్ఫుల్గా 9th day ప్రసాదం కూడా రెడీ చేస్తామన్నమాట. రేపు 10వ రోజు కదండి. ఈ సంవత్సరం అయితే 1 డే ఎక్కువగా వచ్చింది. సో దానికోసం నేను అమ్మవారికి అన్ని ఫ్రూట్స్ కలిపి ప్రసాదంగా అయితే రేపు ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఆ ప్రాసెస్ రేపు కన్ఫామ్గా అప్లోడ్ చేస్తాను.